ఎంతటి భాగ్యమయ్యా గురుదర్శనం, ఎంతటి భాగ్యమయ్యా.
బృహద్వాసిష్ట సిద్ధాంతముద్ధరింపు అవతరించిన శ్రీమద్రామడుగు శివరామ దీక్షిత పారంపర్యులు మద్గురుదేవులు అమలాంబ సమేత అనుభవానంద రాజయోగేంద్ర ప్రభుస్వాముల వారి దివ్య చరణార వింతములకు ద్వాదశి వందనములు సమర్పించుకొనుచు, ఈరోజు సమరస ప్రజ్ఞాన విలక్షణ శ్రీ ఆరట్ల రామారావు గారి ధర్మపత్ని సీతామహాలక్ష్మి అమ్మగారి షోడశ వార్షిక గురు పూజకు విచ్చేసినటువంటి అందరికీ కూడా వందనాలు తెలియజేస్తున్నాను. గురుతుల్యులైనటువంటి శ్రీ ఉపద్రష్ట మహాద్వాత్యానంద స్వాముల వారికి, అలానే శ్రీ జగపతి గురుస్వాముల వారికి, సహజాచల రాజయోగి ఆచార్య పూజారి వెంకటేశం గారికి, ఈ కార్యక్రమాన్ని ఎంతో శ్రద్ధతో గురు భక్తిగా పితృసేవగా నిర్వహిస్తున్నటువంటి శ్రీ ఆరట్ల శ్రీనివాస సత్యనారాయణ నిశ్చలానంద స్వాముల వారికి, ఇందరిని రావించి క్రమము తప్పక ప్రతి సంవత్సరము కూడా సీతామహాలక్ష్మి గారి వార్షిక కార్యక్రమాన్ని నిర్వర్తిస్తున్నటువంటి పడాల సుబ్బారెడ్డి గారి దంపతులకు శిరస్సు వంచి నమస్కరిస్తూ, నాకు ఆరట్ల రామారావు గారి యొక్క సాహిత్యాన్ని పరిచయం చేసినటువంటి వారు మా గురుదేవులైనటువంటి అనుభవానంద స్వాములు వారు. ఆయన కొందరిని గురించి ప్రత్యేకంగా చెప్పేవారు. వారిలో శ్రీ అష్టతరు నిరసనానంద ఆరట్ల రామారావు గారు. ఇప్పుడే మా సోదరులు శీలం సుబ్రహ్మణ్యేశ్వరరావు గారు అన్నారు అష్టతరు నిరసనానంద అని. నేను సమరస ప్రజ్ఞాన విలక్షణ అని అంటున్నాను. ఏంటంటే కారణం, ఆ మహనీయునికి వారి గురువు గారైనటువంటి దుర్గానంద పంచదశి స్వాముల వారు సమరస ప్రజ్ఞాన విలక్షణ అని దీక్షానామాన్ని అందచేశారు. తదుపరి పెద్దలైనటువంటి వారు వారికి వారిలో ఉన్న ఆ విధానము ఏదైతే ఉన్నదో సజ్జా రామ్మూర్తి లాంటి మహనీయులు అష్టతరు నిరసనానంద నిజంగా వారి సాహిత్యాన్ని నేను విశ్లేషించడం అనేది నా పుణ్యోదయంగా భావిస్తాను. అందులో దాన్ని నేను వ్యాఖ్యానం చేసేటప్పుడు నక్షత్రమాల కందార్థములు పాడింది స్వయముగా వారి కుమారుడైనటువంటి శ్రీనివాస సత్యనారాయణ స్వాములు వారు. ఆయన పాడుతూ నేను వ్యాఖ్యానం ఎంత సరళంగా చేశారు అంటే, ఇంకొక విషయాన్ని మీతో చెప్పాలి అమ్మ, దయచేసి మాట్లాడకండి నాన్న.
మాట్లాడితే ఎలాగ ఎదురు మాటలు విలువ రావు, మళ్ళీ వినపడవు నీకు. మాట్లాడితే ఎంతో
మనం PUJA పెట్టుకునేందుకు.
మనకు ఘనమైనటువంటి ఈ శివరామ దీక్షిత సిద్ధాంత సాంప్రదాయంలో
ఏమండి, నమస్కారాల తర్వాత మీరు అందరూ కూర్చోండి, నమస్కారాలకు వెళ్ళకండి.
శివరామ దీక్షితుల వారి శిష్య అగ్రగణ్యులలో రాయచూరి రామలింగారాధ్యుల వారి పరంపర చాలా శ్రేష్టమైనటువంటిది. ఆ పరంపరలోని మహనీయులే నాగనార్జుల వారి శిష్యులైనటువంటి బాలరామ పండితులు. ఆ బాలరామ పండితుల వారి శిష్యులే కృష్ణమాచార్యులు. బాలరామ పండితుల వారు వారు రచించినటువంటి సాహిత్యం, వారు జీవించినది కేవలం ఇరవై ఒక్క సంవత్సరములు మాత్రమే. ఆ ఇరవై ఒక్క సంవత్సరములలో వారు రచించినటువంటి అచల సాహిత్యం నిరుపమానమైనటువంటిది. వారి ద్విపదాత దరువులు గత మూడు సంవత్సరాల క్రితం చెప్పాను. మరలా ఒకటవ తారీఖు నుంచి కేవలాత్మ శతకాన్ని మానసగల్లు వెంకన్న గౌడ్ గారని ఒక మహనీయులు, వారి కుమారుడు మన పూజారి వెంకటేశ్వర గారికి పరిచితులు గిరీష్ కుమార్ గౌడ్ అని వారు పాడుతూ ఉన్నారు. కేవలాత్మ శతకం వ్యాఖ్యానం కూడా మనకు త్వరలో రాబోతూ ఉంది. నేను ఇంకొక విషయంలో ఆరట్ల రామారావు మహనీయుడికి ఒక బాకీ ఉన్నాను, నేను ఆయన దగ్గర అప్పు చేసి ఉన్నాను. ఏంటంటే బ్రహ్మాండ పంచీకరణి ఆ మహనీయులు అత్యద్భుతంగా తెలియజేస్తున్నారు. ఆ బ్రహ్మాండ పంచీకరణి తెలియచేయాలి అనేటువంటి భావన ఎందుకో లేట్ అవుతూ వస్తుందని, త్వరలో దాన్ని కూడా తెలియచేయాలి అనేటువంటి భావన. ఇక ఈ PARIPURNA BHODHA గురించి ఇది ఇందాకనే సందర్భంగా కొందరు అన్నారు, ప్రత్యక్షమైనటువంటిది ఈ BHODHA, ఇది అపరోక్షం కావాలి అనేటువంటి భావన. గురుమూర్తి చూపకున్నను అది ఎలా ప్రత్యక్షమవుతుంది అని ప్రశ్నిస్తారు కృష్ణ ప్రభువులు. అయితే ప్రత్యక్షం అవుతుంది. ఈ ప్రత్యక్షం అంటే ఏంటి? నాకు ఎదురుగా ఉన్నది కనిపించడమే కదా ప్రత్యక్షం. నా అక్షికి ఏదైతే గోచరమవుతూ ఉన్నదో అది ప్రత్యక్షం. అంటే అప్పుడు ఏముండాలి? ప్రత్యక్షం కాబడేది ఉండాలి, దానిని దర్శించే నేనుండాలి, రెండు ఉండాలి కదా. రెండు ఉన్నప్పుడు అది పరిపూర్ణం ఎలా అవుతుంది? ఉండేటువంటి నా ఎదురుగా ఉన్న లేక నా అంతరంగా ఉన్న పరిపూర్ణము నేను రెండు ఉన్నప్పుడే కదా ప్రత్యక్షం. షోడశి ఉండాలి కదా ద్వాదశి ప్రత్యక్షం కావాలి అంటే. అయితే దీనికి ఆరట్ల రామారావు గారు అందించినటువంటి మహత్తరమైనటువంటి ఒక సూచన చెప్తాను మీకు. మనకు అగ్నికర్పూర ద్రాష్టాంతాన్ని చెప్తారు. ఆ మహనీయులు ఏం చెప్పారంటే, ఒక నక్షత్రమాలలో అగ్ని అనబడేటువంటి గురువు, కర్పూరమైనటువంటి శిష్యుడు, ఇరువురు వెలిగిన తరువాత ఏం మిగులుతుంది అక్కడ? పళ్ళెం మిగులుతుంది. ఆ పళ్ళాన్ని గమనించేదానికి అగ్ని లేదు, కర్పూరము లేదు. ఆ పళ్ళెమే బయలుదేరతారు సమరస ప్రజ్ఞాన విలక్షణులు. అంతకన్నా యుక్తి అయినటువంటిది ఉండదు. అంటే ఈ ప్రత్యక్షమైనటువంటిది ఏదో ఎప్పటి వరకు ప్రత్యక్షం? అది గురు శిష్యులు ఉన్నంత వరకు మాత్రమే అది ప్రత్యక్షం. ప్రత్యక్షమైన తరువాత ప్రత్యక్షం లేదు. అప్పుడు వరకు ప్రత్యక్షం ప్రత్యక్షం అనుకున్నామంటే నిర్ణయం చేసేదానికి నువ్వు ఉండాలి, నిర్ణయింపబడేదానికి అది ఉండాలి. ఆ కీలు ఏదైతే ఉన్నదో ఆ కీలు ఎరగాలి. మనం ఉన్నంతకాలం ద్వాదశి, షోడశి, పంచదశి అనేటువంటిది ఎప్పటి వరకు ఉంటుంది? నీ BHODHA దృఢీకరణ అయ్యేంత వరకు ఉంటుంది. అశరీరులైనటువంటి గురుదేవులు మన మీద దయతో మనకు ఎరిగింప చేసేందుకై ఈ బోధలు తెలియజేస్తూ ఉంటారు. వారు అశరీరులు. అశరీరులైనటువంటి వారు సశరీరులై చేయవలసినటువంటి అవసరం ఏమొచ్చిందంటే, ఈరోజు ఇక్కడ మాతృమూర్తి గురుసేవా తరంగిణిగా అధికార పత్రం ఏదైతే అందుకున్నదో అధికార పత్రం ఇచ్చిన పిమ్మట ఆమె బాధ్యత తన్ను ఆశ్రయించిన భక్తులను జన్మరహితము చేస్తావనే నమ్మకంతో నీకు ఈ దినమున ఈ పూర్ణాది బోధాధికార పత్రం ఇవ్వడమైనది అని శ్రీనివాస సత్యనారాయణ గారు అనుమతించారు. ఇంకొక విషయం ఏంటంటే, వాళ్ళు సమస్త అధికారాన్ని ఈ రోజుతో కోల్పోయారు. అంతకు మునుపు ఎవరినైనా సంశయం వస్తే అడిగేదానికి వాళ్ళకి హక్కు ఉంది. ఈ రోజు నుంచి ఆ హక్కు లేదు. ఇంకా వాళ్ళకి అదే హక్కు తప్ప వినే హక్కు లేదు వాళ్ళకి. అయితే చాలా మంది ఎక్కడ పొరపాటు పడుతున్నారంటే, మనకు ఈ అధికార పత్రం వచ్చిన పిమ్మట మనము ఏది తెలుసుకోవలసినటువంటి అవసరం లేదు అనే భ్రమలో ఉన్నారు.
జై బోలో సద్గురు స్వాముల వారికి.
కానీ అది కేవలం గురువు మన మీద ఉండేటువంటి ఆ అచంచలమైనటువంటి అభిమానం, దాన్ని ఆ పేరు కూడా పెట్టకూడదు. అలా ఇచ్చినటువంటిదే కానీ ప్రతి ఒక్కరూ కూడా నిరంతరం కూడా గురు సేవలో గురు సూచనలో ఉండవలసినదే. లేకపోతే ఈ మాయల మారి ఎరుక మహామోసగాయది. అది ఈ జ్ఞానం అనే దానిని తోడు పెట్టుకుని జ్ఞానాహంకారంతో మనల్ని ముంచుతూ ఉంటుంది. నిరంతర విద్యార్థి లాగానే మామూలుగా ఒక విద్యార్థి ఎలా అయితే కొత్త విషయాలు తెలుసుకోవాలనేటువంటి ఆ తహతహ ఉంటుందో, అలానే ఈ ఎరుకను ఎప్పుడూ కూడా ఇది లేనిది, అందుకే చచ్చు వరకు నిధుల వచ్చు వరకు అన్నది పెద్దలు. లేనిది ఎలా లేదు, ఉన్నది ఎలా ఉన్నది అనేటువంటి విషయం నీ గురుదేవుని ద్వారా ఏ విధముగా అయితే సంజ్ఞ పొందావో ఆ సంజ్ఞను ఏనాడు కూడా ఏమరుపాటుగా కూడా తప్పకూడదు.
కారణం ఏంటంటే మన పూర్వీకులైనటువంటి పూర్వాచార్యులు అందరూ కూడా ఈ సిద్ధాంతాన్ని ఉద్ధరించేందుకై, ఈ సిద్ధాంతాన్ని అందరికీ తెలియజేసేందుకై సమరస భావంతో వారు ఉన్నారు. భేదాభిప్రాయాలు లేవు. భేదము అనేది ఎప్పుడు వస్తుంది? నేను ఉన్నప్పుడు భేదం వస్తుంది. అహం రహితులైనటువంటి వారికి భేదం ఎందుకు ఉంటుంది? వారు ఇందాకనే అన్నారు మన మా సోదరుడు శీలం సుబ్రహ్మణ్యేశ్వరరావు గారు, ఇవి ఆ శాఖ ఇంకొక శాఖ, ఇన్ని శాఖలు లేవమ్మా దీంట్లో. ఉన్నది మనం తుంచవలసిన శాఖ అహం సహితమైన శాఖని తుంచాలి ముందు. నాలో ఉన్న నేను అనేటువంటి అభిమానం లేక అహంకారం లేక ఆభిజాత్యం ఏదైతే ఉన్నదో అది లేకుండా పెద్దలు మనకు ఏదైతే ఎరువ చేశారో, ఒక్కసారి PARIPURNA BHODHA దర్పణం అనేటువంటి గ్రంథాన్ని చూసినట్లయితే ఆ గ్రంథంలో ఆ మహనీయులు రచించినటువంటి అవి తత్వములు కావచ్చు, నక్షత్రమాల కావచ్చు, ఆ అమృతగంగా తరంగిణి కావచ్చు, ఎంత చక్కగా ఆ మహనీయులు వారి గురువు గారైనటువంటి దుర్గానంద పంచదశి స్వాముల వారి వద్ద ఏదైతే అందారో దాన్ని అలానే యథాతథంగా అందజేశారు. ఎప్పుడు కూడా ఈ పారమార్థికమైనటువంటి విషయాల్లో బాహ్యమైనటువంటి విషయాలకి అట్రాక్ట్ అయిపోతున్నాం చాలా మంది. వాళ్ళు బాగా చెప్తున్నారు, వాళ్ళు ఇంకా బాగా చెప్తున్నారు, నా గురుదేవుని వాక్యాన్ని మించినటువంటి వాక్యమే లేదు, మీ గురుదేవులు మీకు తెలియజేసినటువంటి సౌఖ్యం మించినది ఎక్కడా లేదు. దీనికి కావాల్సింది ఇదే. ఎప్పుడు కూడా నా గురువే శ్రేష్ఠుడు, నా గురువు తెలియజేసిందే ఎప్పుడు నీకై నీవు తులనాత్మక విశ్లేషణ చేసుకుని భ్రాంతిరహితమైన స్థితిలో నేను ఉన్నానా లేదా అనేటువంటి విషయం నీకు అవగాహనకు వచ్చినప్పుడు దాన్ని గమనించవలసినటువంటి బాధ్యత మనందరి మీద ఉంటుందని ఈ కార్యక్రమం ఇంత ఘనంగా నిర్వర్తించేందుకు అన్నీ తనై ఉండి మనలందరినీ ఇక్కడికి రప్పించినటువంటి శ్రీ శ్రీనివాస సత్యనారాయణ గారికి వందనాలు తెలియజేసుకుంటూ జై గురుదేవ.
ఎంతటి భాగ్యమయ్యా గురుదర్శనం, ఎంతటి భాగ్యమయ్యా.